కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, గనుడా, మహోన్నతుడా, ఉన్నతుడా, శ్రేష్ఠుడా, ప్రేమామయుడా, భూమి ఆకాశములను సృష్టించినవాడా, సముద్రాగాధములను సృష్టించినవాడా, ప్రాకు ప్రతి పురుగులను జంతువులను సృజించినవాడా, సముద్ర మత్స్యములను సృజించినవాడా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయా నా దేవా, నీకే స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా. అయా నా తండ్రి, సమస్తము నా ప్రభా నీ స్వాధీనమందుంచుకొని మమ్మలను భద్రపరచుచు దినము మాకు కావలసిన ఈవులతో మమ్మలను తృప్తిపరుస్తూ అన్ని పరిస్థితులలో జయించగలిగిన నా ప్రభా ఆయా శక్తిని బలముని ఇస్తూ నా ప్రభా మమ్మలను పోషించుచున్న నా గొప్ప దేవ, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయా. దేవానికే స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయా. అద్వితీయుడా, నీ నామానికి వందనాలయా. నీ నామ ఘనతను, నీ శ్రేయస్సును మేము కొనియాడడానికి, మేము నిన్ను కీర్తించడానికి అయా అనేక స్థుతుల మీద ఆసీనుడవై ఉన్నవాడా, మీ నామానికి వందనాలయా. మా స్థుతుల మీద ఆసీనుడవై నా తండ్రి అయా మమ్మలను ప్రతి నిమిషము నీ కృపలో భద్రపరుస్తూ అయా అన్ని వేళల్లో నా ప్రభ మీరు మాకు చేసే మేలులను బట్టి మీ నామానికి వందనాలు. చేయబో మేలులను బట్టి కూడా మీ నామానికి వందనాలయా. తొలగించబోవు కీడులను బట్టి నా తండ్రి, తొలగించిన కీడులను బట్టి సమస్తమైన అయా నా తండ్రి నా ప్రభ మేలులను బట్టి నీకు అనేక వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నామయ్యా. నీ లేఖన సారమును నా ప్రభ, నీ లేఖన ధ్యానమును నేర్పించండి. నీ బోధకు చెవియొగ్గునట్లుగా మా హృదయాలు తెరవబడినట్లుగా, నీ యందు నా ప్రభ ఆసక్తికరమైన బ్రతుకు మేము బ్రతుకున్నట్లుగా నా తండ్రి నీచే ఆకర్షించబడి నా తండ్రి నీకు ఆయాసకరమైనది ఏది నా ప్రభ మా యొక్క జీవితాల్లో మా బ్రతుకు దినాలలో లేకుండా నా తండ్రి సమస్తము నూతన పరచబడినట్లుగా నీతి క్రియలతో అలంకరించుకుని నా తండ్రి నీ తత్వ లక్షణములతో నా ప్రభ అలంకరించబడి నిన్ను కొనియాడి ప్రార్థించినట్లుగా, నీ మీద ఆధారపడి బ్రతుకున్నట్లుగా, మా జీవితాలను వెలిగించుకునేటట్లుగా నీ కృప చూపించండి. పని మాటలు ముగించుకొని నా ప్రభ ఇంట్లకు తిరిగి రానయున్న వారందరి మీద నీ కృప కాపుదల ఉంచండి. మంచి ప్రయాణం అనుగ్రహించండి. దేవా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయా. అద్వితీయుడా నీ నామానికి వందనాలయా. ఘనమైన నీ ప్రశస్త నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయా. సమస్తమైన నా ప్రభ బలహీనతలను మీరు కొట్టివేయండి నాయన, బలమును దయచేయండి నా ప్రభ. ప్రతి విధమైన కీడును మీరు కొట్టివేయండి దేవా. ప్రతి విధమైన నా ప్రభ అయా నా తండ్రి బలహీనతల నుంచి విడుదల కలుగ చేయండి దేవా. ఈ యొక్క సాయంత్ర సమయంలో నా ప్రభ అయా అందరూనైనా సుఖముగా ఇండ్లకు చేరి నా ప్రభ మిమ్మల్ని స్తుతించి ధ్యానించి నా ప్రభ సుఖనిద్రను పొందుకొని నా తండ్రి శిలువైన మెలకువతో ఏకోజామున మరి ఒకసారి నీ సన్నిధానంలో ధ్యానించినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ ప్రతి ఒక్కరి పనులు ముగించుకుని నా ప్రభ అందరూ గృహములు చేరుచుండగా నా తండ్రి మంచి ప్రయాణమును అనుగ్రహించండి.
ఆకాశయానము నా తండ్రి, రైలు మార్గము, బస్సులలో నా తండ్రి, వాహనాలలో నా ప్రభ, అయా నా తండ్రి, కార్స్ క్యాబ్స్లో నా ప్రభ ప్రయాణం అయిపోవచ్చిన బిడ్డల నిమిత్తము నా తండ్రి నీకు అనేక వందనాలయ్యా. ఏ ఏ యొక్క వాహనముల మీద ప్రయాణము చేయుచున్నప్పటికీ సుఖ ప్రయాణము కలిగినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీ దైవదాసులు నా ప్రభ అయా నా తండ్రి భారభరితమైన పరిచర్యలో నీ కాపుదల నీ కృప ఉంచి నా తండ్రి నీ నామం పేరట నా ప్రభ నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ నా తండ్రి అయా నా తండ్రి అనేక కార్యములు వారు చేయుచుండగా నా తండ్రి మీరు వారిలో ఉంచిన ఉద్దేశములన్నీ నెరవేరబడినట్లుగా నా తండ్రి ఆయా ప్రతి ఉద్దేశమును నా ప్రభ మీరు జరిగించి మీ పని యావత్తు మీరే జరిగించుకొని సమస్తాన్ని నూతన పరచమని వేడుకొనుచున్నామయ్యా. దైవదాసులకు దీర్ఘాయువునిచ్చి తృప్తిపరచండి. రాకడ పర్యంతము నా తండ్రి సజీవుల గుంపులో చేరి నిన్ను స్తుతించినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నామయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. దేశ అధికారులను, నాయకులను నీ కృపలో జ్ఞాపకం చేసుకోనాయన. అయా నా తండ్రి మీ నామానికి వందనాలయ్యా. ఆరోగ్యమును, బలమును, శక్తిని ఇవ్వండి నాయన. మంచి పరిపాలనా జ్ఞానమును దయచేసిన తండ్రి సుభిక్షమైన పరిపాలన అందునట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. అదేవిధంగా నా ప్రభా నాయన ఆర్మీ, నేవీ, ఎయిర్పోర్ట్స్ డిపార్ట్మెంట్ను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ఆయా పోలీస్ వ్యవస్థని నీ కృపలో జ్ఞాపకం చేసుకో. Revenue department, postal department, courier department, irrigation department నా తండ్రి, మున్సిపల్ డిపార్ట్మెంట్ నా ప్రభా. ఈ విధంగా ఎన్నెన్ని డిపార్ట్మెంట్లు అయితే నా ప్రభా నీవు ప్రజలనైనా శ్రేయస్సు కోసము నియమించి ఉన్నారు. ప్రతి ఒక్కరు నా తండ్రి వారి విధుల యందు యథార్థ స్వభావంతో నా తండ్రి అయా నా తండ్రి వారు నా తండ్రి సేవలు అందించినట్లుగా నా ప్రభు ప్రతి ఒక్కరిలో నీతిని నీతి అనే బీజమునిత్తి నాయన మంచి ఆయన కార్యదక్షిణ పరులుగా ఏర్పాటు చేయమని అడుగుచున్నామయ్యా. అయా నా తండ్రి మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాను నాయన. వ్యాపారవేత్తలను మీ కృపలో జ్ఞాపకం చేసుకో, వారి వ్యాపారాలు అభివృద్ధి నందునట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. కొన్ని కంపెనీస్లో వర్కుల విధానము నా తండ్రి అయా నా ప్రభా నాయన కొంచెం నా తండ్రి తక్కువ స్థితిలో ఉండి ఉండగా నా ప్రభా అవన్నీ కరెక్ట్గా వచ్చేలాగున నా తండ్రి మంచి ప్రాజెక్టులు పట్టు పట్టుకొనులాగున నా ప్రభ లాంగ్ టైం ప్రాసెస్ ఉండులాగున నీ కృప చూపించండి దేవా. ఆయా వారి కుటుంబాలకు మేలు కలుగ చేయండి నాయన. ఆయా వారి బిజినెస్ చుట్టూ నా తండ్రి వారి కుటుంబాల చుట్టూ నీ కంచి నీ కాపుదల దయచేయండి నా ప్రభా.
దీర్ఘాయువునిచ్చి తృప్తిపరచండి నాయన. అనేక వేల మంది బిడ్డలు పోషించబడినట్లుగా, నిరుద్యోగులు ఆదరించబడినట్లుగా నీ బిడ్డలకు నా ప్రభ నీ మేలు అనుగ్రహించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. గర్భఫలం కోసం ఎదురు చూచున్న బిడ్డలన్నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. ఆయా మూయబడిన గర్భాలు తెరవబడినట్ల ప్రతి ఇంట నా ప్రభ గర్భఫలం అనే పంటను నా ప్రభ ఈ రాత్రికాల సమయంలోనే మీరు విత్తి నా తండ్రి ప్రతి సమస్యను మీరు సాల్వ్ చేయమని అడుగుచున్నానయ్యా. శాపమును పాపమును కొట్టివేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. బాలింత స్త్రీలన్నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యముతో నింపండి నాయన. గర్భిణీ స్త్రీలన్నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించిన ఆయన సుఖప్రసవము దయచేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. హాస్పిటల్స్ లో నా ప్రభ అయా నా తండ్రి ఉన్న రోగుల నిమిత్తం నా తండ్రి ఐసీయూలో ఉన్న వారి కండిషన్ నా ప్రభ మెరుగవునట్ల నీ కృప చూపించండి నాయన. ఎవరెవరు ఎట్టి పరిస్థితులతో ఎలాంటి భయంకరమైన వ్యాధి బాధలతో బాధపడుచున్నారు వారందరికీ నా ప్రభ ఈ సాయంకాల సమయంలో మీరు విడుదల కలుగ చేసి నీ సాక్షులుగా నిలవబెట్టండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రతి ఒక్క బిడ్డ పైన నీ కాపుదల ఉంచండి నాయన. శరీర బలహీనతలతో నా ప్రభ అనగా థైరాయిడ్, రక్తహీనత, హార్మోన్ ఇంబ్యాలెన్స్ నా తండ్రి, అయా నా తండ్రి లంగ్ సంబంధిత వ్యాధులు నా ప్రభ, హార్ట్ సంబంధిత వ్యాధులు, బ్రెయిన్ సంబంధిత వ్యాధులు నా తండ్రి, అయా కిడ్నీ, లివర్, గాల్ బ్లాడర్ నా తండ్రి, అల్సర్స్ నా ప్రభ ఉన్న సమస్యలతో ఉన్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. అయా నా తండ్రి ప్రతి ఒక్కరూ మంచి ఆరోగ్యంతో నింపబడినట్లుగా నీ ద్వారము తెరవండి నాయన, మార్గము సరళము చేయండి దేవా. మీ నామానికి వందనాలు. శరీరాన్ని అమర్చిన వారు మీరు, శరీరంలో ప్రతి అమయ అవయాన్ని అమర్చిన వారు మీరు. ఏ అవయవము ఏ రీతిగా ఏ పరిస్థితిలో నా ప్రభ ఆయా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నదో మీకు తప్ప తెలిసిన నరుడెవడూ లేరు నా తండ్రి. వైద్యులకు వైద్యుడు, పరమ వైద్యుడు మీరై ఉన్నారు నా తండ్రి. వైద్యుల జ్ఞానములో నా తండ్రి నా ప్రభ అయా నా తండ్రి మీ పరిశుద్ధాత్మను ఉంచిన తండ్రి అయా సేవలు అందబడినట్లుగా నీ కృప చూపించండి. కొన్ని పరిస్థితుల్లో నా ప్రభ అయా నా తండ్రి వైద్యుల వైద్యుల ట్రీట్మెంట్ అవసరమై ఉన్నది. కొన్ని పరిస్థితులలో నా ప్రభ కొందరు నా ప్రభ నీ యొక్క శక్తి చేత నా తండ్రి నీ వాక్కు చేత బలపడేవారు ఉన్నారు నాయన. ఎవరిని ఏ రీతిగా బలపరచడానికి నీకు అంగీకారముగా ఉన్నావో ఆ రీతిగా బలపరచమని వేడుకొనుచున్నాం నా తండ్రి. మీకు అనేక వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలయ్యా.
ఈ యొక్క నా తండ్రి అయా నా తండ్రి ప్రార్థనకు నా ప్రభ చెవి యొగ్గి సమాధానము దయచేయండి నాయన. ప్రతి ప్రార్థనలో నా ప్రభ నీ కనుదృష్టి నీ కాపుదల ఉంచండి నాయన. అయా సర్వశక్తిని నీడను మేము విశ్రమించినట్లుగా, నీ ఆశ్రయము పొందినట్లుగా, నీ మీద ఆనుకున్నట్లుగా, నిన్ను పోలి నడుచుకున్నట్లుగా, నీ నీతి క్రియలతో అలంకరించబడినట్లుగా నీ కృప చూపించమని అడుగుచున్నామయ్యా. అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. చిన్నారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మంచి విద్యను అనుభవించినట్లుగా నీ కృప దయచేయండి నాయన. తల్లిదండ్రులకు చదివించగలిగిన స్థితిని మీరు దయచేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఆయా యవన బిడ్డలైన వారు నా తండ్రి జీవితాలను నా ప్రభ వృధా చేసుకొనక నా తండ్రి జ్ఞానము కలిగి వారి జీవితాలను వెలిగించుకొని కుటుంబాలు వారి కుటుంబాలు వెలిగించబడు రీతిగా నా తండ్రి అయా నీ చేతి పట్టబడినట్లుగా నీ కృప చూపించండి. దుర్వ్యసనములకు బానిసలైన తండ్రి దురలవాట్ల చేత పట్టబడిన వారికి నా ప్రభ విడుదల కలుగు చేయండి. అయా వీడియో గేమ్స్, పబ్జీ ఆడుచున్న బిడ్డలకు నా ప్రభ విడుదల కలుగు చేయండి. వారు డెవలప్ చేసుకున్న ఈవిల్ ఫ్రెండ్షిప్ని నా తండ్రి నాశనము చేయండి దేవా. మీ నామానికి వందనాలు. యవన బిడ్డలైన వారందరి చుట్టూ నీ కంచి నీ కాపుదల ఉంచండి. కొందరు బిడ్డలు జీవనోపాధి నిమిత్తం నా తండ్రి కొంచెం దూర ప్రాంతాలకు వెళ్ళి ఉండగా నా తండ్రి వారి చుట్టూ నీ కంచి నీ కాపుదల ఉంచి ప్రతి ఒక్కరి నా తండ్రి క్షేమముగా నా ప్రభా నాయన అయా నా తండ్రి పోషించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మా బలహీనతలన్నింటినీ కొట్టివేసినండి కొట్టివేసి బలపరచండి దేవా. అయా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయా. గొప్ప దేవుడా, గొప్పవాడా, మీ నామానికి వందనాలయా. ఉన్నతమైన నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయా. ప్రశస్తమైన నీ నామానికి వందనాలు నాయన. ఈ యొక్క రాత్రికాల సమయంలో నా ప్రభా ఇంకా ప్రార్థించవలసిన అంశములన్నింటినీ మా హృదయలో ఉంచి మీరు ప్రార్థింప చేయండి నాయన. మాలో ఉన్న కఠిన హృదయాలను తీసివేసి నాయన మాంసపు హృదయాలను మీరు అమర్చండి దేవా. ప్రతి ఒక్కరి శ్రేయస్సు కోరి నా తండ్రి మేము ప్రార్థించలాగున నా ప్రభా నీ కృప చూపించండి. అనేక మంది ప్రార్థనా యోధులను లేవనెత్తండి. అనేక మంది ప్రార్థనా యోధులు లేవనెత్తబడిన తండ్రి అనేక అంశాల మీద ప్రార్థించినట్లుగా నీకు ప్రార్థనా ధూపం వేయినట్లు ప్రతి ఇంట ప్రార్థనా మంద మందసమును మీరు ఏర్పాటు చేయమని అడుగుచున్నాము నా తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయా. ప్రేమ నమ్మకమైన నా గొప్పవాడా, మీ నామానికి వందనాలయా. ఉన్నతుడా, శ్రేష్ఠుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అయా ప్రతి ఒక్కరి శరీర బలహీనత నుంచి విడుదల కలుగ చేయండి నాయన, స్వస్థపరచండి నాయన. అయా నీవు కలువరి శిలువలో చిందించిన నీ యొక్క రక్తము వలన మాకు విమోచన, నీవు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత అని చెప్పి ఉన్నారు నాయన. మీ కార్యములు జరిగించండి నాయన. అయా మీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయా. అద్వితీయ రాజా మీ నామానికి వందనాలయా. అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయా, వందనాలయా. దేవానికే స్తోత్రము చెల్లించుకొనుచున్నానయా. మా ప్రార్థనలకు చెవియొగ్గి మాకు ప్రతిఫలము దయచేయి నాయన.
మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయా. దేవా నీకే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి, నీ యొక్క సముఖములో నా ప్రభ మేము నాయన సుఖముగా బ్రతుకున్నట్లుగా నాయన, మా ప్రతి అవసరము తీర్చబడినట్లుగా నీ దీవెన నీ మేలు మాకు అనుగ్రహించమని నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. మీరు మాతో మాట్లాడండి దేవా, నీ వర్తమానము తెలియచెప్పండి నాయన. నీలో జీవించినట్లుగా మేము నీ కార్యమును పొందుకొనున్నట్లుగా, నీలో బ్రతుకున్నట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలయా. మమ్మల మాలో ఉన్న నా ప్రభ దురలవాట్లను నా ప్రభ, దుర్వ్యసనములను నా ప్రభ, కుచిత బుద్ధిని నా ప్రభ తీసివేయండి నాయన. ప్రతి ఒక్కరు నా తండ్రి యథార్థ భావముతో నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నిన్ను నా ప్రభ అయా నీ నీతిని తెలుసుకోవడానికి, నిన్ను పోలి నడుచుకోవడానికి నీ కృప చూపించమని అడుగుచున్నానయా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రతి ప్రార్థనను ఆలకించిన తండ్రి ప్రతిఫలము దయచేయండి నాయన. నీ మేలు అనుభవింప చేయండి నాయన. నీ కృపతో నింపండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయా. ఉన్నతుడా మీ నామానికి వందనాలు. శ్రేష్ఠుడా మీ నామానికి వందనాలు. ఘనమైన అద్వితీయమైన రాజా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయా. ప్రార్థించే ప్రతి విషయం పైన నా ప్రభ నీ కంచి నీ కాపుదల ఉంచి నాయన ప్రార్థించులాగున, మేలు పొందుకొనులాగున, నీ కార్యములను నా ప్రభ వివరించులాగున నీ కృప చూపించమని, నీలో బ్రతుకున్నట్లుగా, నీలో అంటుకట్టి ఫలించున్నట్లుగా, ఫలభరితమైన జీవితాన్ని అనుభవించులాగున ప్రతి ఒక్కరికి నీ కృప దయచేయమని అడుగుచున్నానయా. ఎవరెవరు నా తండ్రి ఎట్టి బలహీనతలతో ఉన్నారో, ఎట్టి ప్రార్థన అవసరతలతో నీ దగ్గర మొరపెట్టుచున్నారో వారందరి ప్ర అవసరతలు తీర్చబడినట్లుగా, వారందరి బలహీన స్థితిలో నుంచి బలపరచబడినట్లుగా నీ కృప చూపించి నీవే మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములను పొందుకొనమని అడుగుచున్నాను దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయా. అద్వితీయమైన ఘనరాజా మీ నామానికి వందనాలు. ఏకోజామున మరి ఒకసారి నీ సన్నిధానంలో ధ్యానించినట్లుగా నీ కృప చూపించండి. నూతన గృహముల కోసం ప్రయాసపడుచున్న వారిని నా ప్రభ ఆయా గృహమును ప్రతి ఒక్కరికి సొంత గృహమును దయచేయండి దేవా. మీ నామానికి వందనాలు. ఆత్మహత్య సమస్యలతో నా ప్రభ ఆయా జయించలేక ఎంతమంది ఆత్మహత్య ఆత్మహత్య యత్నాలకు పాల్పడుచున్నారు వారందరికీ నా ప్రభ నీ ఆలోచన చెప్పి నీ జ్ఞానమును ఇచ్చిన తండ్రి వారిని వారు నా ప్రభ జయించగలిగిన శక్తి వారికి దయచేయండి దేవా. నీ కృపతో నింపమని, మా ప్రార్థనలు ఆలకించి ప్రతిఫలము దయచేయమని, మహిమా ఘనత కీర్తి ప్రభావములను నీవే పొందుకొనమని మా కొరకు త్వరగా రానయున్న క్రీస్తు యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత.